గత 40 ఏళ్లుగా హైదరాబాద్లో ఎలాంటి అభివృద్ధి చేశారో చెప్పాలని, అదే సమయంలో తాండూరు ప్రజల వద్దకు వచ్చి ఓట్లు ఎలా అడుగుతున్నారని ప్రశ్నించారు. మోసపూరిత మాటలు కాదు, తాండూరుకు నిజమైన అభివృద్ధి కావాలని, ఆ అభివృద్ధిని BJP మాత్రమే అందించగలదని వారు స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు స్థానిక రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. AIMIM ఓవైసీ సోదరులను ఉద్దేశించి ఆకుల శ్రీవాణి ఘాటు వ్యాఖ్యలు చేశారు. 40 ఏళ్లుగా హైదరాబాద్లో ఏ అభివృద్ధి చేశారో ప్రజలకు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. మోసపు మాటలతో ప్రజలను తప్పుదోవ పట్టించలేరా అని, తాండూరుకు కావాల్సింది మాటలు కాదు, నిజమైన అభివృద్ధి అని స్పష్టం చేశారు. ఆ అభివృద్ధిని BJP ప్రభుత్వమే తీసుకువస్తుందని వారు అన్నారు. ఈ వ్యాఖ్యలతో తాండూరులో ఎన్నికల రాజకీయాలు మరింత ఉత్కంఠగా మారాయి.
చేస్తే ఆ మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను ఈరోజు ఉదయం తాండూరు మున్సిపాలిటీలో 24వ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ఆ 34వ వార్డులో కూడా ప్రచారం చేయడం జరిగింది. అక్కడ ప్రచారం చేస్తుంటే ఒకటైతే ధీటుగా అర్థమైపోయిందంటే ప్రతి ఒక్కరికి కూడా BJP కావాలి, ఈరోజు BJP ఉంటేనే మన సమాజం బాగుంటుంది అన్నది ప్రతి ఒక్కరిలో కూడా రావడం జరిగింది. అయితే మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడికి రాగానే నాకు ఒకటి తెలిసింది, ఓవైసీ కూడా వచ్చి ఇక్కడ ఓట్లు అడుగుతున్నాడని చెప్పి. అయితే మిస్టర్ ఓవైసీ, అసలుకి నువ్వు హైదరాబాద్లో ఏం ఎలగబెట్టినావని చెప్పి ఈడ తాండూరుకు వచ్చి ఓట్లు అడుగుతున్నావు? అసలు నీకు నిజంగా మొహం ఉందా, సిగ్గుందా? హైదరాబాద్లా గత 40 సంవత్సరాల నుంచి నువ్వు, మీ అయ్యా, మీ ముత్తాత అందరూ కూడా అక్కడనే ఉన్నారు, ఆడనే అధికారంలో ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా ఏ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళతోనే మీరు దోస్తానా చేసిండ్రు. ఎప్పుడు చూసినా గూండాయిజం చేస్తారు, రౌడీయిజం చేస్తారు, మాకు అది కావాలి ఇది కావాలని చెప్పి రుబాబుగానే ఉంటారు. అయినా కూడా ఈ రోజు హైదరాబాద్ గతి ఎందుకు అట్లుంది? హైదరాబాద్ అంటే మీరందరూ ఏడా మొత్తం హైటెక్ సిటీ, శేరిలింగంపల్లి, గచ్చిబౌలి అని అనుకునేరు. నిజమైన హైదరాబాద్, ఎంఐఎం పరిపాలించే హైదరాబాద్ ఒక్కసారి రండన్న, నేను తీసుకపోతా. తాండూరు ప్రజలను కూడా నేను ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, దయుంచి ఒకసారి బస్సు కట్టుకొని అందరం పోదాము. ఎంఐఎం పరిపాలించిన ఏరియాని నేను చూపిస్తా. ఏడ చూసినా సరే గుంతలమయం, ఏడ చూసినా సరే మోరీలు వంగుతాయి, వీధి దీపాలు వెలగవు. ఇంత ఘోరమైన సిచ్యువేషన్ ఆడ ఉంది. మళ్ళీ 40 సంవత్సరాల నుంచి ఎంఐఎం పార్టీనే ఆడ అధికారంలో ఉంది. మళ్ళీ ఏం చేసిండ్రని ఏ మొహం పెట్టుకొని వచ్చి ఈడ అధికారం, ఈడ ఓట్లు వేయమని అడుగుతున్నారు? ఎంఐఎం పార్టీకి ఒకటే, ఓవైసీ అన్నదమ్ముళ్ళకు ఒకటే ఒకటి కావాలి. మతం పేరు పైన వాళ్ళు ఓట్లు అడుగుతారు. ఆ మతం పేరు పైన ముస్లిం ప్రజలను అమాయకులను చేసి వాళ్ళు రాజమహల్లల్లో బతుకుతారు. ముస్లిం ప్రజలను మాత్రం కేవలం ఆ మురికి వాడలల్లనే బ్రతకనిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క చిన్న చిన్న గదిలల్లా 10 మంది పిల్లలతోటి వాళ్ళేమో కూరగాయలు, పండ్లు, మెకానిక్ షాప్లల్లో బతుకుతారు. అదే ఈ ఓవైసీ కుటుంబ సభ్యులు, ఎంఐఎం పార్టీ నాయకులు మాత్రం పెద్ద పెద్ద బండ్లు వేసుకొని పెద్ద పెద్ద రాజ్మహల్లు ఉంటారు. ఇది నిజం, ఇది సత్యం. నేను మళ్ళా చెప్తున్నా, తాండూరు ప్రజలారా, మీ తాండూరుని మీరు కాపాడుకోండి. లేకపోతే దీన్ని కూడా మళ్ళా హైదరాబాద్గా చేస్తాడు. మొన్న జూబ్లీ హిల్స్ కూడా ఆయన ఖాతాలకు వేసుకుండు. మీరు అందరూ ఒకసారి రండి, నేను చూపిస్తా. హైదరాబాద్లో వాళ్ళేం ఎలగబెట్టిండ్రు, అక్కడ ఓట్లేసిన ప్రజల గతి ఎట్లుంది, వాళ్ళ గతి ఎట్లుంది. ఈడనేమో మురికి కాలువలల్లా ప్రజలు బతుకుతారు, అదే ఓవైసీ ఏమో పెద్ద కోటలో బతుకుతాడు. ఆ కోట మనకి దూరంకెళ్ళి కనబడించడం కూడా పెద్దగా ఉంటది మొత్తం గుట్ట మీద. అంత పెద్ద కోటలో ఓవైసీ బతుకుతాడు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే ఓవైసీకి కేవలం మతం మీద రాజకీయం చేయడమే వచ్చు. తను మతం పేరు చెప్పుకొని ప్రజలను అమాయకులను చేస్తారు. వాళ్ళు మాత్రమే బాగుపడతారు కానీ ప్రజలను ఏ రోజు కూడా వాళ్ళు బాగుపడనియరు. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు. ఈ రోజు నిజంగా కూడా కాంగ్రెస్ వాళ్ళకి అసలు మొహం ఉందా ఓటు అడగడానికి? నాకు గెలిపించండి, telangana రాష్ట్రంలో నన్ను గెలిపిస్తే 6 గ్యారెంటీలు 100 రోజులల్లా పూర్తి చేస్తా అని చెప్పి ఊరూర తిరిగి ఏ దేవునికి ఏ గుడికి పోతే అక్కడ అమ్మవార్ల మీద దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పిండు.